హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి barley water. ఈ barley వాటర్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. పేగుల్లో ఉండే మలినాలు తొలగిపోతాయి, క్యాన్సర్ను నివారిస్తుంది, కిడ్నీలను ఆరోగ్యంగా ఉంచుతాయి, చెడు కొలెస్ట్రాల్ ను కరిగిస్తుంది, బరువు తగ్గడానికి ఈ barley water చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే యూరిన్ ఇన్ఫెక్షన్, మంట, యూరిన్ కి వెళ్ళినప్పుడు నొప్పి ఉండటం ఇలాంటి వారికి ఈ barley water చాలా బాగా సహాయపడుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఈ barley వాటర్ లో ఉన్నాయి. ఈ barley వాటర్ ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని పావు కప్పు barley గింజలను వేసుకోవాలి. తర్వాత వాటర్ వేసి రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసి మళ్ళీ ఒక హాఫ్ కప్పు వాటర్ వేసి ఆరు గంటలు నానబెట్టుకోవాలి. లేదంటే నైట్ అంతా నానబెట్టుకోవచ్చు. నేనైతే నైట్ అంతా నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్నాక ఈ వాటర్ అన్ని వంపేసి తీసుకోవాలి. తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టి తర్వాత ఒక బౌల్ తీసుకొని రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. తర్వాత ఈ వాటర్ అన్ని బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న barley గింజల్ని వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత మీడియం టు లో ఫ్లేమ్ పెట్టి పదిహేను లేదా ఇరవై నిమిషాలు అంతా బాగా ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ అంత బాగా ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికించడం వల్ల ఈ barley యొక్క పోషక విలువలు అనేవి ఈ నీళ్ళలోకి వస్తాయి. ఇరవై నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ వాటర్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఈ నీళ్ళని ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని ఇలా స్ట్రైనర్ని పెట్టి అంత బాగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకోకపోయినా ఈ barley వాటర్తో పాటు ఈ barley గింజలను కూడా తినచ్చు. తర్వాత ఒక నిమ్మకాయ రసం అంతా తీసుకోవాలి. నేను చిన్న నిమ్మకాయ తీసుకున్నాను కాబట్టి నిమ్మకాయ మొత్తం జ్యూస్ తీసుకున్నాను. మీరు పెద్ద నిమ్మకాయ తీసుకున్నట్లయితే అందులో హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకుంటే సరిపోతుంది. తర్వాత రెండు టేబుల్ స్పూన్ తేనె వేసుకోవాలి. మీ దగ్గర పటిక బెల్లం ఉంటే వేసుకోవచ్చు. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక గ్లాస్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే barley water రెడీ. ఈ barley ని కానీ barley వాటర్ని కానీ మన డైట్ లో చేర్చుకోవడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ barley వాటర్ ని ఎప్పుడైనా తీసుకోవచ్చు. పరగడుపునైతే ఇంకా చాలా మంచిది. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.